బేసికల్ గా రేషనలిస్ట్ అనుకునేటటువంటి వాళ్ళు, ఎథీయిస్టులు అనుకునేటటువంటి వాళ్ళు, సోషలిస్టులు, కమ్యూనిస్టులు అనుకునేటటువంటి వాళ్ళు, మీరు సింబల్స్ కి చాలా తక్కువ ప్రాధాన్యతనిస్తారు, మీరు చాలా సింపుల్ గా వాడేస్తారు. But one need to understand from the ancient days of the human history, the symbols plays very important role. The symbols plays very important construction of civilization. మనం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు సింబల్స్ గురించి మాట్లాడుతా ఉన్నాం. ఆ తర్వాత నువ్వు సుమేరియన్ నాగరికత గురించి మాట్లాడుతున్నప్పుడు సింబల్స్ గురించి మాట్లాడతాం. Without symbols there is no politics, without symbols there is no history, without symbols there is no transformation of power from the one hand to the other hand. Symbols actually psychologically, emotionally deal and convert the people minds from one stage to the another stage. But we give very less importance to the symbols. ఈ సింబల్స్ ని మనం అందుకనే నేను చూడండి, ఒకటి ఒకటికి మూడు రంగుల జెండా చూడంగానే ఒంట్లో మొత్తం కూడా వైబ్రేషన్స్ వచ్చేస్తా ఉంటాయి. సమ్వన్ జాతీయ గీతము పాడుతున్నప్పుడు వాడికి వైబ్రేషన్స్ వచ్చేస్తా ఉంటాయి. ఇంకొకటికి ఆవును చూసినప్పుడు వైబ్రేషన్స్ వస్తా ఉంటాయి. ఇంకొకటికి ఒక దేవతను చూసినప్పుడు వైబ్రేషన్స్ వస్తా ఉంటాయి. ఇంకొకటికి దేశపు బొమ్మను చూసినప్పుడు వైబ్రేషన్స్ వస్తా ఉంటాయి. నేను సింపుల్ గా అప్పుడప్పుడు అడుగుతా ఉంటాను, ఒకవేళ ఏదైనా భాగం, భూభాగం భారతదేశ పటం లోపల పోతే ఎట్లా ఉంటది అని అంటే చూడలేను సార్ నేను, అది చాలా నాకు బాధ అనిపిస్తుంది. No, you see how human beings are emotional towards that geographical structure, how human beings are emotional towards the food, how human beings are emotionally bonded with the dress, culture, symbols, geography, language, linguistics, region, religion, అన్ని symbol. That is the reason you see the continuous propagation of the symbols is the biggest success of the right-wing forces. Without symbols, there is no movement of the right-wing forces, even from the nineteen fifteen. అంతకంటే ముందు కూడా నేను ఉదాహరణ చెప్పాను. దానికంటే ముందు కూడా ఎట్లా కొన్ని రకాలైనటువంటి వస్తువుల్ని, ఎట్లా కొన్ని రకాలైనటువంటి మనుషుల్ని, ఎట్లా కొన్ని రకాలైనటువంటి ఆకారాల్ని, ఎట్లా కొన్ని రకాలైనటువంటి రంగుల్ని మనకు ఆపాదిస్తా ఉంటాం. నన్ను ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, చావా సినిమా మీద నువ్వు మాట్లాడాలి, అప్పుడెప్పుడో ఐదారేళ్ల క్రితం నువ్వు మరాఠా chhatrapati shivaji మీద నువ్వు మాట్లాడావు కదా, దాని తర్వాత చాలా పెద్ద ఎత్తున మిగతా వర్గాల లోపల కూడా చర్చ జరిగింది. అంటే actually there are false notions among the Muslims, false notions among the socialist, Marxist, Marxist student wings. అందరి లోపల ఒక ఫాల్స్ నోషన్ ఏముంది అని అంటే Shivaji is a represented for the particular Hindu religion అని అంతే.
It is not true. మనము ఆ చరిత్రను అధ్యయనం చేయకపోవడం వల్ల మహాత్మా జ్యోతిరావు పూలే అక్కడికి పోయి శివాజీ రైతుల గురించి మాట్లాడాడు, శివాజీ స్త్రీల గురించి మాట్లాడాడు, శివాజీ జస్టిస్ గురించి మాట్లాడాడు అని శివాజీ బయటకు వచ్చి ఈ ముచ్చట మొత్తం కూడా చెప్పిన తర్వాత actually Tilak was not interested to talk about the Shivaji. Tilak ఏం మాట్లాడాడు శివాజీ గురించి ఒకసారి వెతకండి, దొరుకుతుందా? సావర్కర్ ఏం మాట్లాడాడు శివాజీ గురించి ఒకసారి వెతకండి, దొరుకుతుందా? మరి సావర్కర్ను శివా ఈ సావర్కరు ఈ తిలకు ఎందుకు శివాజీ గురించి మాట్లాడలేదు? అదే సంస్థానం లోపల ఉండినటువంటి పూనా నగరం లోపల పుట్టినటువంటి ఈ ఈ ఈ బ్రాహ్మణ వర్గం అంతా కూడా వీళ్ళెందుకు శివాజీ గురించి మాట్లాడలేదు? తర్వాత అరవైలో డెబ్బైల తర్వాత శివాజీని not exactly the R S S, ఇప్పటికి కూడా RSS శివాజీ గురించి మాట్లాడు. RSS ని బిలీవ్ చేసేటటువంటి ఇతరత్ర ఫోర్సెస్ మాత్రమే శివాజీ గురించి మాట్లాడతాయి తప్ప వాళ్ళు మాట్లాడరు. They glorified that Ganesh rather than the Shivaji. Shivaji యొక్క ప్రతిభని, శివాజీ యొక్క పాపులారిటీని మైన్యూట్ చేయటం కోసమే వాళ్ళు గణేష్ అనేటటువంటి దాన్ని చాలా పెద్ద ఎత్తున తీసుకొని వచ్చారు. మనము శివాజీని వాళ్ళు మనకు ఒక తప్పుడుగా ఇంట్రడ్యూస్ చేసి చూపెట్టడం వల్ల we believe that Shivaji represents to a particular religion against to the particular religion అని మనం భావించాం. ఆ భావన నుంచి పూలే చరిత్రను అధ్యయనం చేసిండు, పూలే శివాజీ గురించి వాస్తవాల్ని ముందుకు తీసుకొని పెట్టిండు. కానీ మనం ఇవేవి అధ్యయనం చేయలేదు. వాళ్ళు చేసినటువంటి అధ్యయనాలు కూడా పుస్తకాల లోపల లేవు, వాళ్ళు చేసిన అధ్యయనాలు ఉద్యమాల లోపల లేవు, వాళ్ళు చేసినటువంటి అధ్యయనాలు ఎక్కడా లేకపోవటం మూలంగా actually we are misunderstood what actually the Shivaji contribution to the human beings rather than the particular religion. ఇట్లా ఇంకా అనేక రకాలైనటువంటి సింబల్స్ ని you can take. నన్ను నా మిత్రుడు అడిగిన తర్వాత నేను ఏమన్నాను అని అంటే, మీరు ఎప్పుడు ప్రోగ్రామ్ వాళ్ళు ఇస్తారు, మమ్మల్ని స్పందించమంటారు, కానీ మేము ప్రోగ్రామ్ ఇస్తే మీరు వాళ్ళకు ఫోన్ చేసి పలానా వాళ్ళు ఇట్లా అంటారు కదా మీరు మాట్లాడండి అని మీరు అడుగుతారా? Yes, some time very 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 recent back, some time in Osmania University, student gave the program to Nagpur office, student gave the program to the V H P, student gave program to the B J P, A B V P, విశ్వ అన్ని రకాలైనటువంటి రిలీజియస్ ఆర్గనైజేషన్ ని ఛాలెంజ్ చేసేటటువంటి ఒక కల్చరల్ మూవ్మెంట్ ని ఉస్మానియా విద్యార్థులు వాడికి ప్రోగ్రామ్ ఇస్తే వాడు ఆన్సర్ చేయాల్సిన స్థితికి వచ్చింది. So what is the program today? ఇప్పుడు వాడు ప్రోగ్రామ్ ఇస్తున్నాడు, అయ్యో మేము అట్లా కాదండి, అయ్యో మేము ఆ రకంగా అర్థం చేసుకోవట్లేదండి అని నువ్వు రిజైండర్ ఇయ్యాల్సినటువంటి పరిస్థితిలో నువ్వున్నావు. వాడేమో నీకు ప్రోగ్రామ్ ఇస్తా ఉన్నాడు. అయ్యో నేను అంత పాపం చేయలేదండి, దుర్మార్గం చేయలేదండి, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి.
క్షమాపణ కోరుకునేటటువంటి స్థితికి నిన్ను వాడు నెట్టేసేసి. All this is because of we are very unconscious and subconscious about the cultural symbols and the social movement. So కేవలము ఒకే రకమైనటువంటి మూస పద్ధతుల లోపల సింబల్స్ ఎట్లా మనుషుల యొక్క మానసిక స్థితిని, దేశపు యొక్క అస్తిత్వాన్ని, మిలిటరైజేషన్ ని, మీడియాని, మైండ్ ని, రాజకీయాల్ని, సమాజాన్ని, ధర్మాన్ని, వీటినన్నింటినీ డిటర్మైన్ చేసేటటువంటి పద్ధతుల లోపల ఇవాళ సోషల్ మీడియా. నేను కూడా ఫస్ట్ లో ఒక వ్యాసం రాశాను. సోషల్ మీడియా అనే ఒక నెట్వర్క్ వచ్చిన తర్వాత మార్జినలైజ్డ్ వాని వాయిస్ చెప్పుకోవడానికి ఒక వేదిక దొరికింది అని అన్నా. ఏడుంది వేదిక? నువ్వు ఒక కామెంట్ చేస్తే ఇమీడియట్ గా నిన్ను బ్లాక్ చేసేస్తా ఉన్నావు. కానీ వాడు కామెంట్ చేస్తే మనం చూడకపోయినా మన అకౌంట్ లోకి ఇట్లా ఓపెన్ చేస్తే చాలు టక్కున వచ్చేస్తా ఉంటది. నేను చాలా సార్లు బాధితున్నా. నేను ఆ పోస్ట్ పెట్టేటప్పుడు అనుకుంటాను, అబ్బా ఈ పోస్ట్ కనీసం ఒక వెయ్యి మందికి రీచ్ అవుతుంది కావచ్చు అని. ముగ్గురు కూడా రీచ్ కాదు. They use algorithm. So you see here, try to understand my friends how the corporate capitalism will control the ideas of the marginalized, how it controls the ideas, politics, social interpretation. నీ మొత్తము ఆలోచనల్ని మొత్తము సోషల్ మీడియా కంట్రోల్ చేసేస్తాం. ఈ సోషల్ మీడియా నెట్వర్క్ నేను ఫోర్టీన్ లో వ్యాసం రాసేనాడు నేను చెప్పాను, లండన్ లోపల ఐదు వేల మంది టెక్నీషియన్స్ ను వాడుతూ లండన్ లోపల నుంచి రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్ని ఇక్కడ ఆపరేట్ చేశారు. నేను మహబూబ్ నగర్ డిస్టిక్ పోతే ఒక నియోజకవర్గం లోపల ఐదు వందల మంది కార్యకర్తలు వాళ్లకు టూ వీలర్స్ కొనిస్తే ఈ ఐదు వందల మంది గ్రామాల్లోకి పోయి ఈ రైట్ వింగ్ ఫోర్సెస్ కు సంబంధించినటువంటి పాలిటిక్స్ ను నిలబెట్టకపోతే మనకు ప్రమాదం జరుగుతుంది అని. నేనేమంటున్నానంటే మిత్రులారా, శత్రువు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నా సరే నీ ప్రజలకు కూడా వాడు శత్రువు అని చెప్పటం లోపల నువ్వు విఫలమైతా ఉన్నావు.